దివాళీ సీజన్ బాలీవుడ్కి చాలా కీలకం. యాన్యువల్ కలెక్షన్స్లో 10 నుంచి 25% దాకా దివాళీ బాక్సాఫీస్ మీదే ఆధారపడి ఉంటుంది. మరి అలాంటిది ఈ దివాళీకి వెలుగులు కనిపించట్లేదు నార్త్లో. లాస్ట్ ఇయర్ క్లిక్ అయిన ఫెస్టివల్ నెక్స్ట్ ఇయర్కి కూడా ముస్తాబవుతున్న మూడ్. ఈ ఏడాది ఎందుకు మిస్ అయినట్టు? వాళ్ళు వదులుకుంటున్న దాన్ని క్యాష్ చేసుకునే అవకాశం ఎవరికున్నట్టు?
భారీ భారీ స్టార్ కాస్ట్లతో లాస్ట్ ఇయర్ దీపావళి అసలు సిసలైన రంగులు పంచింది సిల్వర్ స్క్రీన్ మీద. ఈ ఏడాది ఆ మెరుపులు కనిపించడం లేదు అంటున్నారు north critics. Singham Again, Bhool Bhulaiyaa 3 లాంటి సినిమాలు లాస్ట్ ఇయర్ పంచిన ఎంటర్టైన్మెంట్ ఈ ఏడాది మిస్ అవుతోందంటున్నారు. ఆయుష్మాన్ ఖురానా, రష్మికా మందన్న నటిస్తున్న సినిమా ధామా. ఈ మూవీ ఈ ఏడాది ఖచ్చితంగా దీపావళి రేసులో కనిపిస్తుంది అనుకున్నారు. అయితే ఈ సీజన్లో వచ్చే ఛాన్సులు తక్కువే. ఆషికీ 3 కూడా రేసు నుంచి తప్పుకోవడంతో మరింత కలర్ తగ్గినట్టు కనిపిస్తోంది. ఈ ఏడాది దీపావళిని కొల్లగొట్టే ఛాన్స్ కాంతారా చాప్టర్ 1కి ఉందన్న మాటలు వైరల్గా మారాయి. నార్త్ నుంచి దీనికి పోటీగా రణ్వీర్ సింగ్ మూవీ దురంధర్ స్ట్రాంగ్గా కనిపిస్తోంది. సన్నీ సంస్కారికి తులసి కుమారితో పాటు మరికొన్ని సినిమాలున్నా స్కేల్ వైజ్ కాంతారతో పోటీ పడదగ్గవి కాదు అన్న టాక్ షురూ అయింది. మూవీస్ లేవంటూ ఈ ఏడాది గట్టిగా వినిపిస్తున్న ఈ మాటలు నెక్స్ట్ ఇయర్ ఉండవంటున్నారు క్రిటిక్స్. రామాయణ నెక్స్ట్ దివాళీ రేస్కు ఎప్పుడో కర్చీఫ్ వేసేసింది. ఆ టైంకి మన దగ్గర నుంచి ఏ సినిమాలుంటాయన్న క్లారిటీ అయితే ఇంకా లేదు. అయినా రామాయణ్ కోసం మనవాళ్లు కూడా ఇష్టంగానే ఎదురుచూస్తున్నారు.